ఈరోజు ఈ వీడియోలో మా auto journey కోసం అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటి auto journey అని అనుకుంటున్నారా? ఏదో మేము ఎక్కడికి వెళ్ళామని కాదండి. మా కుటుంబాన్ని మమ్మల్ని ఎంతగానో పోషించి ఇన్ని సంవత్సరాలు మాకు ఏ కష్టం రాకుండా చూసినా మా auto కోసం అయితే మీతో కొంచెం స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఫాలో చేయండి. ఇక్కడ ఏంటంటే కనుక ఇక్కడ మా ఆయన గారు క్లీన్ చేస్తున్న ఆటోని అయితే కనుక అమ్మేశారండి. దాన్ని ఇప్పుడు ఈరోజు శుభ్రంగా కడిగేసి అమ్మిన వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. అందుకు దాన్ని శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్పాలండి. మాకైతే 2013లో పెళ్ళయింది. అదే సంవత్సరంలో మేము చిన్న auto అయితే తీసుకున్నాము. చిన్న auto ఉంటుంది కదా, అది తీసుకున్నాము. auto వల్ల మాకు బాగానే ఉండేది. 2015 వరకు మా ఆయన గారు auto మీదే మంచిగా వెళ్ళేటోళ్ళు. కానీ చిన్న auto వల్ల ఏంటంటే కొంచెం ఆదాయం తక్కువగా వస్తుంది, ఎక్కువ జనం పట్టరు కదా దానివల్ల. అయితే 2015లో మేము అనుకున్నాము ఒక పెద్ద auto తీసుకుందాము అనుకుని, అప్పుడు ఫైనాన్స్లోనే ఇప్పుడు అమ్మేసే auto, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ auto అయితే 2015లో తీసుకున్నామండి. ఇప్పటికీ 10 సంవత్సరాలు అయింది అనుకుంటున్నాను. కరెక్ట్గా మాకు మంచిగా చాలా బాగా వచ్చిందండి ఈ auto అయితే కనుక. మేము ఈ auto కొనుక్కున్న తర్వాత ఇంట్లో చాలా వస్తువులు కొనుక్కున్నామండి. మాకైతే అప్పుడు ఏముండేది కాదు. ఇల్లు రిపేరింగ్ కానీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టీవీ ఇలా చాలా వస్తువులు కొనుక్కున్నాము. గొప్పగా చెప్పట్లేదు, ఎందుకంటే ఈ auto వల్ల మేము మంచిగానే అన్ని విషయాల్లో బాగుండేది. ఇప్పుడు మామూలుగా ఈ auto లేదనుకోండి, ఒక రోజు పని ఉంటుంది, ఒక రోజు ఉండదు. దానివల్ల కుటుంబ పోషణ సరిగా ఉండదు. ఏది కొనుక్కోవాలన్నా కొనుక్కోలేము, అలా ఉంటుంది. కానీ ఈ auto వల్ల అలా కాదు. 365 రోజులు ఓపుకున్నన్ని రోజులు మంచిగా ఆటోకి పోవచ్చు. లేదు అనుకుంటే హ్యాపీగా ఇంటికాడ ఉండొచ్చు, ఎవరు అడిగేటోళ్ళు ఉండరు. అలా మా ఆయన గారిని ఎంతో మంచిగా మా కుటుంబాన్ని ఆదరించి మమ్మల్ని ఇప్పటి వరకు ఏ కష్టం రాకుండా చూసిన auto అయితే కనుక మాకు నిజంగా మా జీవనాధారం, మా బ్రతుకు తెరువు అనే చెప్పాలండి. అందుకు ఈ వీడియో తీస్తున్నాను. అయితే ఇప్పుడు వచ్చేసి ఒక సంవత్సరం నుండి అనుకుంటాను ఎక్కువగా రిపేర్లు అది వస్తుందండి. ఏంటంటే ఏదో ఒక వస్తువు పోవడం, ఏదో ఒకటి రిపేర్ రావడం, దానివల్ల ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి అనేసి మా ఆయన గారు ఒక సంవత్సరం నుండి ఇది అమ్మేసి వేరే కొత్త auto తీసుకుంటాను అనేసి చెప్పారు. అయితే సంవత్సరం నుండి అడుగుతున్నాం కానీ ఎవరు తీసుకోలేదు. ఇప్పటికైతే కనుక మంచిగా auto బేరం వచ్చింది, వేరే వాళ్ళు అమ్మేసాము. ఇప్పుడు ఈ కొత్త auto తీసుకున్నాం అన్నమాట. మీరు ఇక్కడ ఒకటి గమనించారో లేదో కానీ దేవుడు కృప మా పైన చాలా ఉందని నేనైతే నమ్ముతానండి. ఆయన కృప లేనిదే మనం ఏమీ చేయలేము. ఇప్పుడు auto కొనుక్కున్నామన్నా, పాత auto కొనుక్కున్నామన్నా, ఏదన్నా కూడా ఆయన కృప అని నేను నమ్ముతాను. మాకు 2013లో చిన్న auto ఉండేది, మళ్ళీ 2015లో పెద్ద auto, ఇప్పుడు 2025లో ఇంకొంచెం పెద్ద auto. అలాగే దేవుడు దినదినము వర్ధిల్ల చేస్తాను అనే వాగ్దానం ప్రకారం మంచిగా ఆయన ఆశీర్వాదం, ఆయన వర్ధిల్ల చేసే తత్వం మా కుటుంబంలో ఉందని నేను నమ్ముతున్నాను. దాన్ని బట్టే ఆయన కృపను బట్టే, అంటే దేవుని కృపను బట్టే మాకు మంచిగా ఈ auto కూడా కొనుక్కోగలిగామండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, కానీ కంపల్సరీ నా auto కోసం అయితే నేను చెప్పాలి. ఇప్పుడు ఓకేనా, ఇప్పుడు 2025ని కొనుక్కున్నాం ఈ auto అయితే కనుక. ఎలా ఉందండి auto? మీకు ఏం చెప్పాలో మర్చిపోయాను ఈ కన్ఫ్యూజ్లోని. ఏం లేదండి, ఈ పెద్ద auto అయితే కనుక నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే చిన్న auto, ముందు auto వల్ల మాకు చాలా మంచిగా ఉండేది అంతాను. నేను అలాంటి సిట్టింగాలు నమ్మను. అంటే ఒక 10 సంవత్సరాలు అంటే అది కొని 10 సంవత్సరాలు అయింది. ఒక 9 సంవత్సరాల వరకు ఏ కష్టం లేకుండా మేము అన్నీ కూడా హ్యాపీగా ఉండేటట్లు మా ఆయనగారు మంచిగా auto పోయేటోళ్ళు. అయితే ఒక సంవత్సరం నుండే రిపేర్ వచ్చేది కదా, ఇప్పుడు ఇంకా అది అమ్మేసాము. అమ్మేసి ఇప్పుడు మంచిగా ఈ auto కూడా కొనుక్కోవడానికి దేవుని కృప మంచిగా చూపించారు. మా పెద్ద auto అయితే ఎలా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. దీన్ని అయితే మా ఆయనగారు డెకరేషన్ చూశారు కదా, సేమ్ ఇంకా ఏంటంటారు రాజపల్లకి ఉంటుంది కదా, అలా డెకరేషన్ చేయించుకున్నారు. నాకు అంతా బాగానే నచ్చింది. కానీ ఈ సినిమా హీరోల ఫోటోలు కానీ బొమ్మలు కానీ ఇష్టం ఉండదండి. నాకు పాత auto ఉన్నప్పుడు కూడా ఒకటే అనుకునేదాన్ని, ఏంటంటే వాక్యాలు రాయించాలి, ఈ పెయింటింగ్లు, ఇది చూడండి ఇక్కడ ఈ ఫ్లెక్సీలు, ఈ స్టిక్కర్లు ఏం లేకుండా ఆ చోటంతా కూడా వాక్యాలతో నింపేయాలని ఎప్పటి నుండో అనుకునేదాన్ని. సడన్గా నాకు తెలియదండి ఇలాంటి స్టిక్కర్లు అంటిస్తారు, ఈ సినిమా హీరోల ఫోటోలు అంటిస్తారని నాకు తెలియదు అసలు. నాకు సినిమా హీరో ఫోటోలు అంటేనే నాకు అసలు నచ్చదు. కానీ ఆ అబ్బాయి ఏం చేశాడు చూడండి, శుభ్రంగా నాకు తెలియకుండా అవన్నీ చేశారు. కానీ ఏదో ఒకలాగా కొంచెం టైం పడుతుంది, అవి కూడా తీసేసి మంచిగా నేను అనుకున్న వాక్యాలు కూడా రాయించుకుంటాను. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో ఎలా ఉంది? నాకైతే కనుక ఏం చెప్పానో తెలియదు, మీకు ఏం అర్థమైందో తెలియదు. కంపల్సరీ మీకు కనుక ఇంతవరకు లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ ఫాలో చేసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసేయండి. బాయ్.